Audio Jungle.
మేధావులు చెప్పింది, ఎందుకంటే మనకు అవక మనకు తెలియాలి ఎక్కడ తప్పులు జరుగుతున్నాయని. ఒకసారి చలంగారిని మీరు నిశ్శబ్దంగా ఉంటే కొంతసేపు, ఇది మనకి పనికొచ్చే మాటలు ఇవి. కేవలం అరుపులు కేకలు ఉత్సాహం మంచిదే, దాన్ని ఎవరు కాదనరు. కానీ నాకు గొంతు ఇచ్చిన మహానుభావులు వీళ్ళందరూ. చలంగారు నాకు గొంతు ఇచ్చిన మహానుభావులు. ఉత్తరాంధ్రలో పసిబిడ్డలు సరైన వైద్యం లేక వెనకబడిపోతున్నారు. మా బాధల్ని అర్థం చేసుకునే ఒక్క వ్యక్తి లేడు, Pawan Kalyan అది నువ్వు కావాలి అని చెప్పిన మహానుభావులు కె చలంగారు. ఆయనకేం అవసరం లేదు, కానీ ఆయన కోరుకుంది మీలో ప్రతి ఇందాక దారిలో వస్తా చెప్తా ఉన్నారు, ఫీజు రీఎంబర్స్మెంట్కి ప్రభుత్వం యాభై వేలు ఇచ్చినా కానీ తిరిగి ఫైనల్గా డబ్బులు కట్టడానికి సర్టిఫికేట్లు తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ డిగ్రీ అయిపోయిన తర్వాత. కానీ ఇవన్నీ అర్థం చేసుకోవాలి అంటే మేధావులు, పెద్దలు, నేను గౌరవిస్తున్నానంటే మనందరం గౌరవించాల్సిన మహానుభావులు వారు. ఆయనకి ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు, తెలుగు ప్రజల శ్రేయస్సు తప్ప ఆయనకి వేరే ఏ ఉద్దేశం లేదు. అందుకని ఒకసారి చలంగారిని నాకు ఏదైతే మన ఉత్తరాంధ్ర శ్రీకాకుళం అసలు తెలుగు నేల, తెలుగు భాష, తెలుగు రాష్ట్రం ఆవిర్భావానికి మూల కారకులు ఏంటి, కారణాలేంటి, అవన్నీ ఒకసారి మీరు మాకు మా వారికి వివరించండి, మా ఈ తరానికి వివరించండి. మీరు స్ఫూర్తినిస్తే ఆ స్ఫూర్తిని తీసుకొని ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని పారదోలుతామని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
మిత్రులారా, దగాపడ్డ తమ్ములారా, దయచేసి ఆయన మాట వినండి. ఆయన మాటగానే నేను చెప్తున్నాను.
మీరు మాట్లాడతారు, మీరు కంటిన్యూ చేసి వాళ్ళు ఆగిపోతారు.
తెలుగు మాట త్రికిలింగ నుంచి వచ్చింది. మనం తెలుగు వాళ్ళం, మిగతా వాళ్ళు ఆంధ్రులు, ఆంధ్ర భాష వాళ్ళది. మన తెలుగుని దోపిడీ చేస్తున్నారు. ఇవేళ కాదు, వందల వేల సంవత్సరాల నుంచి దోపిడీ చేస్తూ ఉన్నారు. మనకు కావాల్సింది, మీకు కావాల్సింది ఉద్యోగాలు. మీ తల్లిదండ్రులు చాలామంది నాకు తెలుసు, పదిహేను లక్షల మంది హైదరాబాద్లో ఉన్నారు. మీకు తెలుసా విషయం? ఈ పదిహేను లక్షల మందిలో మన రాష్ట్ర మన ప్రాంతానికి చెందిన ఇరవై రెండు కులాలు, బ్యాక్వర్డ్ క్లాసెస్ చెందిన ఇరవై రెండు కులాలు అక్కడ రిజర్వేషన్ లేకుండా పోతా ఉంటే జనసేనాని Pawan Kalyan దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే కేసీఆర్ గారితో మాట్లాడతానని చెప్పారు. మనం వెనుకబడిపోవడానికి కారణం ఎవరు? వనరులు లేక కాదు. గోదావరిలో నీళ్ళు ఎవరో తెలుసా? మనవే. సీలేరు నీళ్ళవి, శబరి నీళ్లు. శబరి మన సీలేరు నీరు వెళ్తే గోదావరిలో కలుస్తుంది. వంశధార, నాగావళి, వరాహ, పదహారు జీవనదులు ఉన్నటువంటి ప్రాంతం. వ్యవసాయ మొత్తం గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వ్యవసాయాన్ని కార్మికులుగా వెళ్ళి చేసిన మన ప్రజలు ఏ రోజైనా మీరు రోడ్డు పక్క శవం ఎప్పుడైనా చూశారా? ఆ శవానికి గోని చుట్టూ ఉన్నది అంటే ఆ గోని చుట్టూ ఉన్నటువంటి శవం ఉత్తరాంధ్ర శవం. ఎందుకు ఈ పరిస్థితి? ఇన్ని లక్షల మంది ఎందుకు వెళుతున్నారు? మన సంపద సృష్టించలేదా? సంపద సృష్టిస్తూనే ఉంటాం. కానీ ఈ సంపద అంతా కొద్ది మంది, కొద్ది సామాజిక వర్గాల మధ్యన ఉండిపోయింది. మన మనకిప్పుడు కావాల్సింది ఈ సంపద అంతా అందరికీ వచ్చేది కావాలి. ఆ సామాజిక వర్గాల్ని కాదని మన మనలో ఒకడైనటువంటి, మనతో సంబంధం ఉన్నటువంటి Pawan Kalyan గారు మన ముందుకు వచ్చారు. దేశం బాగుపడాలన్నా, భవిష్యత్తు బాగుపడాలన్నా, ఆంధ్ర రాష్ట్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర బాగుపడాలి అంటే ఒక దక్షత, దీక్ష కలిగినటువంటి ఒక యువ నాయకుడు కావాలి. ఆ యువ నాయకుడి కోసం ఎన్నో సంవత్సరాలుగా, నలభై ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నాను నేను వ్యక్తిగతంగా. ఈ వాళ్ళకి Pawan Kalyan గారితో గత రెండు మూడు నెలలుగా మాట్లాడిన తర్వాతే ఆయనతో నేను ఏకీభవించి ఆయన్ని సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చాం. ఈవేళ సంపద అంతా కొద్ది కులాల మధ్యనే ఉండిపోయింది, కొద్ది ప్రాంతాలకే పరిమితం అయిపోయింది. ఆ సంపద అంతా మనకు రావాలి, మీకు రావాలి, ఉద్యోగాలు రావాలి. అలా రావాలి అంటే మనకి, మన ప్రాంతానికి, మీకు తెలుసా, లక్ష ఎకరాలు విశాఖపట్నంలో దొబ్బేశారు, ఎవరు తీసుకుపోయారు? కాబట్టి ఇవన్నీ, ఈ సమస్యలన్నింటినీ ఒక సామాజిక న్యాయం, ఒక సంపద సృష్టి, ఆ సంపదని అందరి వైపు వెళ్ళాలి అంటే మనం ఖచ్చితంగా ఒక నాయకుణ్ణి ఎన్నుకోవాలి. మనం ఆయన అన్నట్టు మనం సీఎం అంటే అయిపోరు, ఆయన పిఎం అంటే అయిపోరు. మీరందరూ ఓటర్లుగా నమోదు చేసుకోండి. ముందు ముందు క్రమశిక్షణతో వెళ్ళండి, తప్పకుండా అవుతాడు.
జనసేన పార్టీకి నా తరఫున, మీ అందరి తరఫున, ఉత్తరాంధ్ర తరఫున ఆహ్వానం పలుకుతూ జనసేనాన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.